ఇవి కాయలు, వంకాయ. ఇదేమో
ఇది మార్చాక కొద్దిగా పెరుగుతుంది.
ఉమ్, ఇదిగో.
ఇదిగో ఇట్లా మార్చావా?
మార్కెట్ చాలా.
ఇదంతా ఏంటి, తోటకూర?
తోటకూర సార్.
నీకు ఇది డ్రాగాను
ఆల్రెడీ కోసినట్టున్నారుగా ఇవాళ.
ఇప్పుడే.
డ్రాగాన్ అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు.
డ్రాగన్ ఫ్రూట్ అక్కడ పెరగట్లా,
ఇక్కడ పెట్టారు.
అక్కడ పెరుగు.
ఇక్కడ కొంచెం లైన్ అయినట్టుంది. ఇక్కడ నాలుగు చెట్ల.
చెట్టు చుట్టూ కలుపు తీసేయి.
సార్.
ఈ డ్రాగన్ ఫ్రూట్ దీనికి ఏదో ఇది కట్టాలంటారుగా.
ఇంకా టైం ఉంది సార్.
ఆహా, అప్పుడు పెరిగేటప్పుడా?
పెరిగిన తర్వాత.
ఇది పోయినా గోంగూర బాబాయ్.
గోంగూర.
గోంగూర.
మంచి గోంగూర వస్తుంది అది.
ఆ, ఆకులు కొయ్యాలా లేకపోతే మండలు మండలు లేపేయడమేనా?
సగం కోసేస్తా.
సగం కోస్తే మళ్ళా పూతలాగా వస్తుందా?
వచ్చేస్తా. కట్టేస్తారా?
కొయ్యి. ఇది పచ్చడి గోంగూరనా?
పచ్చడిదే సార్.
పచ్చడే.
పచ్చడి గోంగూర పచ్చడి పట్టుకోవచ్చు అప్పుడు.
పచ్చడే.
ముదరాలి సార్ పచ్చడికైతే ఇంకా.
ఇంకా ముదరాల అయితే ఉంచు. అయితే ఆల్రెడీ గోంగూర తోటకూర ఎన్ని ఇచ్చావుగా, ఈసారి పంపించు. పచ్చడి గోంగూర చేయి ఈసారి, పచ్చడి పట్టేస్తారు డైరెక్ట్.
అది మాత్రం
ఇదంతా మన ఆవు ఇది గడ్డి వేసావా?
ఓకే సార్ ఇది.
వేసుకో. ఏం బాబా?
ఇది అయ్యేటప్పుడు ఇంకో బడేస్తే ఇది వారం 10 రోజులు వస్తుంది.
ఆ, ఆ, అవునవును.
ఇప్పుడు వేస్తే మళ్ళీ ఇంకో 20 రోజులకి అది వస్తుంది. అట్లా రెండు మళ్ళు.
మధ్యలో ఇట్లా వేసుకుంటే అవును, ఆవుకి ఎప్పుడు కంటిన్యూగా ఉంటుంది. ఇవి రావాలి. ఇప్పుడైనా ఎప్పుడు వచ్చిందో
ఏంటి కోటేశ్వరరావు?
లేదు సార్, ఏం లేదు.
ఏమి లేదా? చిన్న చిన్న ఏదో వస్తే
వాటర్ అది గడ్డే సార్ అది.
గిడ్డేనా?
కొత్తిమీర అదేనండి, ఇంక లేదా?
ఉంది ఇంకా.
ఇప్పుడు ఎక్కువ వచ్చింది.
అంటే పెరగలే ఇంకా.
నువ్వు తీసుకోవాల్సింది ఇంకా
కరివేపాకు లేదా? కరివేపాకు లేదా?
ఏంటి సార్?
నువ్వు తీసుకోవాల్సినవి ఏమన్నా ఇప్పుడు?
తోటకూర విత్తనాలు లేవు, మొన్న అడిగాం. ఎర్ర తోటకూర ఉంది.
గడ్డి విత్తనాలు తీసుకుంటా అన్నారుగా.
గడ్డి విత్తనాలు.
అరటికాయలకి వేసావా ముందు?
వేసే సార్. అరటి చెట్లు జామ చెట్లకి.
సార్ పెరుగుద్దా?
ఇదేంటి మామూలు అరటేనా?
మామూలు అరటి కాదు, మామూలు అరటి
బంగి ఇదా? మన మామూలు అరటి కూడా బాగా టేస్ట్ ఏదో అమృతపాణి లాగా ఉంది బాబాయ్.
ఇది మామూలు అరటి.
అమృతపాణి లాగా ఉంది టేస్ట్.
అంటే మన ఎరువులు వాడినాయి కదా.
అది పచ్చి అరటికాయ సార్, ఆ చివరిది.
ఆ?
అది పచ్చి అరటికాయ.
కూర కూర అరటికాయ
మామూలు తినేదే.
ఏది చివరిదా?
తినేదేనా ఇది?
చివరిది. ఇదేమో చక్కెర.
చక్కెరకేళి, చక్కెరకేళి. ఈ తూము దగ్గర మరి మెష్ పెట్టించుకోలేదే
ఎందుకు వాళ్ళు చెప్తే పెరుగుతుంది ఇదేమో.
ఇవి ఒకటి తీసేయాలి.
ఏమో?
పిలుస్తున్నారు.
సార్
తూము దగ్గర మెష్ పెట్టించుకోలేదే.
పెడతా సార్, ప్లాస్టిక్ పెడదామని.
అది పెట్టించుకో, లేకపోతే ఇటు నుంచి వస్తాయి కదా కుక్కలు.
ఒక్కో బాగుంటుంది, ఒక్కలో బాగుంటుంది.
కుక్కలు వస్తాయి అందులోంచి.
కుక్కలు రావచ్చు, పాములు రావచ్చు. మెష్ పెట్టించుకో.
ఆ పైన ఒక బోర్డు పెట్టమన్నా దానిపైన, దానిపైన పెట్టు.
పెడతాను సార్.
కుక్కలు రావచ్చు, మెష్ రావచ్చు. ఇదేంటిది?
అట్టింది సార్, పప్పులో వేసుకోవచ్చు.
ఇదా? ఆహా. అమృత అదే బంగిన పిల్ల ఏదన్నా.
చెప్పండి సార్.
చక్కెరగెల్లి, చక్కెరగెల్లి అదే.
ఇది
ఆహా. అదేలే అట్లా
ఇదా?
3 హస్తాల కన్నా
టైం తీసుకున్నా కానీ
మూడే
ఎక్కువ రాదు.
ఎక్కువ రోజులు పట్టింది కానీ అరిటాకులు కూడా బాగానే వచ్చినాయి, పర్లే.
ఇంక ఎక్కువ కాయలా.
ఇది వరకుతో వస్తుంది. బొప్పాయి, బొప్పాయినా ఇవి కూడా వేయాల్సింది బోల్డ్.
అది మామూలు అట్టుకే.
మనం ఒక 6-7 చెట్లన్నా బొప్పాయి కూడా వేసుకోవాల్సింది బాబు.
నాటు తెచ్చుకోవాలి.
నాటు బొప్పాయిస్కాయ తెచ్చుకుంటే బాగుంటుంది.
నాటు బాబాయ్ హైబ్రిడ్ మన ఏరియాలో.
అది కూడా కాస్తూ ఉంటాయి.
దీనికి నీళ్ళు వెళ్తలా వీటికి సోలార్ మన దీనికి ఎరచందనం.
సార్? ఇప్పుడు తీసేసి సార్ మొన్న.
ఇంకా బెండలు ఉన్నాయి,
ఉన్నాయి సార్, ముదిరిపోయినట్టున్నాయి సార్ అవి.
ముదిరిపోయినట్టు.
ఆ.
బెండలు కొయిపోయారమ్మా, బెండలు ముదిరిపోతున్నట్టున్నాయిగా బెండలు.
ముదిరి సార్ అవి విత్తనాలు ఉంచాయి.
ఇయ్యా? ఓ ఎండబెట్టావా?
విత్తనాలు
విత్తనాలు కొనక్కర్లేదు సార్, ఇంకా ఎండబెట్టుకుంటే.
పని చేస్తా పని. ఓహో, ఆ పని చేయి అయితే బాగానే ఉంది ఐడియా.
నేతి బీరకాయలు సార్ ఇవి. నేతి బీరకాయలు.
నేతి బీరకాయ కార్తీక మాసంలో నేతి బీరకాయకి క్రేజ్.
ఎందుకంటే సార్ ఇక్కడ ఉంది కాయ ఒకటి.
పెద్దదా లేకపోతే కాదు తెచ్చారు.
అది కోస్తే సార్ చిన్న చిన్న సైజే.
ఇక అది పెరగాలి, అదే ఇప్పుడే పెరుగుతున్నాయి సొరకాయలు.
పెరగదు.
బాగుంది. ఇవేంటి ఇవి? ఎంత పిచ్చి మొక్కలేనా
అది పిచ్చి, ఇది పాలకూర సార్.
ఇదా?
అయిపోయిందేమో ఇంకా.
ఇందాక కోసా 3
మరి
అదే అయిపోయింది.
గంటలు అయింది.
కోసినట్టున్నాడు అలాగే.
కోసారు సార్.
అలాగే చిన్న చిన్న మడులుగా చేసుకుని చేస్తే బాగుంది అట్లా. దానికి వచ్చాక కొద్దిగా ఒక లైన్లోకి వస్తుంది.
ఇదిగో ఇట్లా రాకోకుండా చేసేది.
లేకపోతే గడ్డి ఊరికే వచ్చేస్తుంది. మంచి ఏరియాగా.
కొబ్బరి మొక్కలకు మళ్ళీ ఏమైనా వేయాలా?
ఉప్పే వేద్దాం సార్.
ఉప్పా?
ఉప్పే వాటికి.
ఉప్పేస్తే బాగా పెరుగుతుందా? అసలు మొత్తం ఈ ఇయర్లోనే వచ్చేస్తుంది అన్నాడు, రాలా.
ఈ మామూలు హైబ్రిడ్
ఆ చెట్టు వచ్చింది.
అది ఇక్కడే ఉంటుంది, గెలలు గెలలు వస్తాయి అన్నారు అప్పుడు పెట్టేటప్పుడు.
ఎర్ర కొబ్బరి అయితే వచ్చేస్తుంది.
రాలా ఎందుకు, ఇది కొంచెం లేట్ అయింది.
ఇదేమో మామూలు కాయ, ఆ గేట్ కాడ ఏమో హైబ్రిడ్ అవి వచ్చేది.
ఇవి కూడానా?
ఇవన్నీ మామూలుగా సార్, ఇవి కొబ్బరి.
ఆహా, మామూలు కొబ్బరి చెట్టు.
ఆ,
ఓ, ఈ లైన్ చేసి ఇట్లా పెట్టావా?
ఆ,
పాండ్ లాగా చేసి.
ఇలా వెళ్తే వాటర్ బాగా వెళ్తాయి సార్ వీళ్ళకి.
ఆ, అదే బెటర్లే, కరెక్టే.
మామూలుగా వెళ్తే నేను నేల అంతా తడుతుంది.
అవునవును, మంచిగా ఇదే బెస్ట్ కొద్దిగా అట్లాగే
ఆ జాంకాయలు ఎలా పెట్టిన వలన కాసినాయి సార్ అవి.
ఆ?
ఆ జాంకాయలు ఎలా పెట్టిన వలన కాస్తున్నాయి బాగా.
ఇట్లా డ్రిప్ వేసినా కూడా కొంచెం కొంచెం, అప్పుడు చిన్నవిగా మొక్కలు, ఇప్పుడు పెద్దవి అయినాయి కదా, సరిపోవు కదా.
అవును సార్, అవును.
ఇట్లాగే బోదుల్లాగా పెట్టుకోవడమే మంచిదిలే బాబా, బాగుంది.
ఇవన్నీ బీర్లు పెట్టి.
పెట్టి వచ్చినాయి మొన్న తెచ్చినాయా అవి?
మొన్న తెచ్చిన
ఓకే ఓకే.
ఎక్కడ?
బారు పెట్టేసారు.
ఇవి కూడా సార్ బేరే
ఇవే సార్ వచ్చినాయి.
ఓహో, ఇయ్యా మేర విత్తనాలా?
మొక్కలు వచ్చినాయి.
పెట్టు పెట్టు, బాగుంది.
మరి పందిరి వేయాలేమో.
అవసరం కింద బాకేదే.
వస్తున్నా కింద బాకీ ఉంది.
అట్లా పెట్టుకొచ్చి లైన్ పెట్టాడు బాగానే. వ్యవసాయం చేసేవాళ్ళు చేస్తారు అది. ఇప్పుడు నేను డాక్టర్గా పేషెంట్లు చూస్తా ఉంటే నాకు ఆనందం పెరుగుద్ది. సాయంత్రం అయ్యేటప్పుడు పేషెంట్లు వస్తున్నా నాకేమి అలసట అనిపించదు, ఎందుకంటే ఇష్టం కాబట్టి. ఇష్టం లేనప్పుడు ఏంటంటే అన్నీ కష్టంగా ఉంటుంది. ఇష్టమైతే ఏంటంటే పని అనిపించదు, తృప్తిగా ఉంటుంది చేసుకోవాలంటే.